Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయాలి, ప్రైవేటు పరం చేస్తున్నామని చెప్పేసి ఒక ఆర్డర్ని అయితే రిలీజ్ చేసింది ఈ ప్రభుత్వం. దీని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ జీవో మీద సర్వత్రా విమర్శలు వస్తున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ముందుకు మొండిగా వెళ్ళిపోతూనే ఉంది. ముఖ్యంగా ప్రథమ దశగా 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తామన్నట్టుగా ముందుకెళ్తా ఉంది. ఇందులో పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పెనుకొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం ఈ మెడికల్ కాలేజీలని ముందుగా ప్రైవేటు పరం చేస్తామంటూ జీవోని విడుదల చేసింది. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల ముందు నారా లోకేష్ గారు ప్రైవేటు పరం అప్పటి గవర్నమెంట్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు పరం చేస్తున్నాడు, మేము అధికారం లేక రాగానే 100% ప్రభుత్వ పరం చేస్తామంటూ ఆయన చెప్పిన మాటలు మనం విన్నాం. ఇవన్నీ మర్చిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీలని PPP పద్ధతి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ప్రైవేటు పరం చేసేస్తున్నామంటూ జీవో విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కేవలం ఒక 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీలు పూర్తయినవి, అలాగే పూర్తి కావలసినవి 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అవసరానికి ఉపయోగపడతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా 1,00,000 కోట్ల రూపాయల ఆస్తి అనేది అందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వం మాత్రం ఈ విధానాన్ని విమర్శిస్తూ 6,000 కోట్లు మేము పెట్టలేము అనే విధంగా PPP పద్ధతిని తీసుకొచ్చింది. ఇక్కడ చాలామందికి తెలియంది ఏంటి అంటే ఈ PPP తీసుకొచ్చిన పద్ధతి, ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారిదే, రాష్ట్రంలో ఈ ఘనతను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పుకుంటూ ఉన్నారు. 2020లోనే నీతి ఆయోగ్ ఈ దేశంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నీ పబ్లిక్ పార్ట్నర్షిప్తో, ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కన్వర్ట్ చేయండి ప్రతి జిల్లాలో అంటూ ఒక సర్కులర్ను జారీ చేసింది. అక్కడ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు మాత్రం ఇది మంచిదే కదా, ఆరోగ్యానికి సంబంధించి ఈ బర్డెన్ అంతా ప్రభుత్వాలకు తగ్గిపోతుంది కాబట్టి PPP పద్ధతిలో మనం కన్వర్ట్ చేసేద్దామని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలన్నీ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేసాయి. అయితే అప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీనిని ఒప్పుకోలేదు, తిరస్కరించారు. ఈ పీపీపీ పద్ధతిని, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ పద్ధతిని తిరస్కరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే దీనిని నిర్వహిస్తుంది. ఇందులో 50% ఫ్రీ, అలాగే 10% ఎన్ఆర్ఐలకును, లేకపోతే ఇలా ఒక కన్వర్షన్ తీసుకొచ్చి ప్రభుత్వమే దీనిని నిర్వహిస్తుంది అంటూ అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీ పద్ధతిని తీసుకొచ్చిన ఘనత నాదే అని చెప్పుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1,00,000 కోట్ల ఆస్తిని ప్రైవేటు పరం చేస్తున్నారు. ప్రభుత్వాలు ముఖ్యంగా పేద, బడుగు, మధ్యతరగతి ప్రజల కోసం, వారి సంరక్షణ కోసం, వారి అభివృద్ధి కోసం రాష్ట్రంలో మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి చేసినా చేయకపోయినా విద్య, వైద్యం ఈ రెండు మాత్రం ప్రభుత్వాలు ఖచ్చితంగా నిర్వహించి తీరాల్సిందే. అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే విద్యకు కోట్ల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి ప్రస్తుత పరిస్థితులలో. వైద్యానికి కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. లక్షల రూపాయలు ప్రైవేటు హాస్పిటల్స్లో గుమ్మరిస్తూ ఉన్నారు ప్రజలు. మరి ఇటువంటి కష్టాలు ప్రజలకు రాకుండా ఉండాలి అంటే రాష్ట్రంలో అప్పటి ఉన్నటువంటి 12 మెడికల్ కాలేజీలతో పాటు ఇంకొక 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే, ప్రతి జిల్లాకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వస్తే పేద, బడుగు, మధ్యతరగతి ప్రజలకి వైద్యం ఫ్రీగా అందించవచ్చు. అలాగే పేద బిడ్డలు కూడా డాక్టర్లు చదవాలనే కోరికను నెరవేర్చుకోవచ్చు అనే విషయాన్ని గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు వైద్య కళాశాల మీద ఆయన ఇంత దృష్టి సారించారు. ముఖ్యంగా ఇక్కడ అది ఎన్టీఆర్ జిల్లాలో అనుకుంటా, నారా లోకేష్ గారిని అక్కడ ఒక పాప కూడా ప్రశ్నించింది. నేను ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాటన్నిటిలో నేను ఫస్ట్ వచ్చాను. ఆ తదనంతరం కూడా నేను గవర్నమెంట్ కాలేజీలోనే మెడికల్ చేయాలనుకుంటున్నాను. నాకు ఒక సంవత్సరం ఫ్రీగా కోచింగ్ ఇప్పించండి, ఆ తర్వాత నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోనే మెడిసిన్ చదువుతున్నాను, అది నా తల్లి కోరిక అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ముందే ఆ పాప చెప్పడం జరిగింది. మరి అలా చెప్పిన పాపకు ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు పరం అయితే ఆ తల్లిదండ్రులు, పేద, బడుగు, మధ్యతరగతి ప్రజలు, ముఖ్యంగా పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ప్రజలు వారి పిల్లలు కలలు నెరవేర్చుకోగలరా? ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో డాక్టర్లు అవ్వగలరా? ఆ స్తోమత ప్రజలకు ఉంటుందా? ఇవన్నీ గమనించకుండా మరి ఈ ప్రభుత్వం ఎందుకు ముందుకెళ్తా ఉంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాటు మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రాల్లో రెండు, తెలంగాణతో పాటు రెండు రాష్ట్రాల్లో విపరీతంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికీ, ముఖ్యంగా దీనితో పాటు జర్నలిస్టులు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం కానే కాదు పీపీపీ పద్ధతిలో చేయాల్సిందని చెప్పేసి జీవోలు జారీ చేసింది. అయితే ఈ పీపీపీ పద్ధతి మీద ఒక తెలంగాణ న్యూట్రల్ జర్నలిస్ట్ గారు, తులసి చందు జర్నలిస్ట్ గారు ఒక వీడియో చేస్తే ఆవిడని ఏ విధంగా వ్యతిరేకిస్తూ దూషిస్తున్నారు సోషల్ మీడియాలో అంటే, వైఎస్ఆర్సీపీ జెండాను మెడలో వేసుకో నువ్వు అని మాట్లాడుతూ ఉన్నారు. తులసి చందు గారు ఒక న్యూట్రల్ జర్నలిస్ట్గా ప్రజలకు విద్యా వైద్యం రెండు ప్రభుత్వాలే, విద్యా వైద్యం వలన ఎంత ఉపయోగం, ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం వలన ఎంత నష్టపోతారు, దీని వలన ప్రజలకు ఎంత కష్టం వస్తుందని చెప్పేసి ఈ మేడం గారు ఒక వీడియో చేస్తే దీని మీద లక్షలాది మంది సోషల్ మీడియాలో ఆవిడ మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు, ఆవిడను వ్యతిరేకిస్తున్నారు, తిట్ల దండకం ఎత్తుకుంటున్నారు. కానీ ప్రజలకు వచ్చే నష్టం మాత్రం గమనించడం లేదు. అలాగే ఈ పీపీపీ పద్ధతిని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకుంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎలాగైతే ప్రైవేటు పరం చేయాలని నిర్ణయించుకున్నారో అదే పద్ధతిలో దేశంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేయాలని అప్పట్లోనే నిర్ణయించుకున్నారు. దానిని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ పద్ధతిని ఓకేని ఆయన ముందుకు చెప్పడంతో ఈ పీపీపీ పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. ఇది ఈ పీపీపీ పద్ధతిని ఘనతగా చెప్పుకుంటున్నారు. కానీ ఇది ఒక మాయని మచ్చగా మన ముఖ్యమంత్రి గారికి ఉండబోతున్నది అన్నది ప్రజలందరికీ తెలుసు. చూడాలి మరి మన ముఖ్యమంత్రి గారు దీని మీద ఏమైనా సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటారా, లేదంటే ఈ పీపీపీ పద్ధతే కరెక్ట్ అనే దాని మీద ముందుకెళ్తారా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.